అందరికీ నమస్కారం. Telugu Kathalu Parihaaraalu ఫ్రమ్ యూకే ఛానల్కి స్వాగతం. నిజమైన భక్తి అంటే ఏమిటో రమణ మహర్షుల వారి బోధన ద్వారా తెలుసుకుందాం. ఒకసారి ఓ అమెరికా భక్తురాలు అరుణాచలం వచ్చారు. అరుణాచలంలోని ఆశ్రమంలో రమణ మహర్షిని సందర్శించేందుకు స్వదేశీలే కాకుండా విదేశీయులు కూడా చాలామంది వచ్చేవారు. భారతీయ సంప్రదాయాలు, ఆచారాలు అంతగా తెలియని ఆమె మహర్షి ఆసీనులయ్యే సోఫా వద్ద కుర్చీలో కూర్చున్నారు. ఆమె కీళ్ళ నొప్పులు ఉండడంతో కాళ్లును చాచి కూర్చున్నారు. దీంతో ఆశ్రమ సిబ్బంది ఆమెని మందలించబోయారు. స్థానిక భక్తులు, సిబ్బంది ఆచారాల పేరుతో అక్కడికి వచ్చేవారికి కఠిన నిబంధనలు పెట్టేవారు. ఇవి మహర్షి దృష్టికి కూడా వచ్చేవి. అప్పుడు రమణ మహర్షులు వారిని వారించారు. ఈ సందర్భంగా పెరియ పురాణంలోని ఓ శివభక్తురాలి కథను చెప్పారు. అవ్వయార్ అనే భక్తురాలిని గణపతి సశరీరంగా కైలాసానికి తీసుకెళ్తున్నాడు. ఆమె బాగా వృద్ధురాలు కావడంతో కాళ్ళు మడిచి కూర్చోలేక శంకరుడు ముందు కాళ్ళు చాపి కూర్చుంది. ఆమె వైఖరి చూసి పరమేశ్వరుడు పక్కన ఉన్న పార్వతి మనసు చివుక్కుమంది. అలా కూర్చోవడం అపరాధం కదా, ఆమెకు ఒకసారి చెప్పమని భర్త అయిన శంకరుడిని కోరింది. ఆమె పరమ భక్తురాలు, ఆమెను ఏమీ అనకూడదు అంటూ ఆయన మౌనం దాల్చాడు. పరమేశ్వరి ఊరుకోలేదు. తన చెలికత్తెతో చెప్పి పంపింది. పార్వతీదేవి సఖి ఆ వృద్ధురాల్ని సమీపించి, అవ్వ, నీ కాళ్ళు ఈశ్వరుడిపై పెట్టకు అంది. అప్పుడు ఆమె, అలాగా అమ్మ, ఈశ్వరుడు లేని చోటు ఎక్కడో చెప్పు, కాళ్ళు అటు పెట్టుకుంటాను అంటూ కాళ్లను పక్కకు తిప్పింది. వెంటనే పరమేశ్వరుడు ఆ వైపు కనిపించాడు. మరోవైపు తిప్పితే అక్కడ శంకరుడే. ఆ సర్వేశ్వరుడు సర్వకాల సర్వావస్థలోనూ ఉన్నాడు. ఆచారాలు సంప్రదాయాల కన్నా స్వచ్ఛమైన భక్తితోనే భగవంతుని చేరుకోగలమని బోధించారు రమణ మహర్షి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.